పాలన బాబుగారి పాలన మొదలుపెట్టి ఏడాది గడుస్తున్న నేపథ్యంలో ఎక్కువ సర్వేల మీద, సర్వేల ద్వారా వచ్చే నివేదికల మీద బాబుగారు ఆధారపడతా ఉంటారు. ఎందుకంటే ప్రజల ఫీడ్బ్యాక్ అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు తమ పాలన గురించి అని ఎప్పటికప్పుడు తెలుసుకుంటాం అనేది ఒక క్యూరియాసిటీ, తెలుసుకోవాలి కూడా. తెలుసుకుంటే తదుపరి కార్యాచరణ ఏంటి, ఎలా నిర్ణయం తీసుకోవాలి అనేది ఒక అవగాహన ఉంటుంది. అది బాబు గారికి ఉన్న సీనియారిటీ, ఆయన ముఖ్యమంత్రిగా గతంలో చాలాసార్లు చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మరొకసారి ఆయన ఆ ఆ తరహా ముందుకు వెళ్తున్నారు. అయితే ఈసారి సర్వేలు ఆయనకి షాక్ ఇస్తున్నాయట. ఎందుకంటే ఇప్పటికే అమలు చేసిన పథకాలు ఈ ఏడాదిలో కొద్దో గొప్ప, అంటే మొత్తం అన్ని పథకాలు అయితే అమలు చేయలేదు. సూపర్ సిక్స్లో భాగంగా ఒక రెండు మూడు పథకాలు అయితే అమలు చేశారు. అయితే వాటిలో కూడా లోపాలే కనిపిస్తున్నాయి. ఆ లోపాలను ఇమీడియట్గా సరిదిద్దండి అంటూ అధికారులకు సీరియస్ ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈ సర్వే ఏం చెప్పింది అంటే, మీరు ఈ నెల రేషన్ తీసుకున్నారా అనే ప్రశ్నకు డెబ్బై నాలుగు శాతం మంది అవునని సమాధానం ఇచ్చారట. రేషన్ సరుకుల నాణ్యత ఎలా ఉంది అనే ప్రశ్నకు డెబ్బై ఆరు శాతం మంది బాగుంది అని చెప్పారట. అలాగే గ్యాస్ సిలిండర్ డెలివరీ సమయంలో డబ్బులు డిమాండ్ చేస్తున్నారనే ప్రశ్నకు అరవై రెండు శాతం మంది లేదని చెప్తే అనేక చోట్ల ఈ సమస్య ఉందని పలువురు పలువురు వినియోగదారులు కూడా చెప్పారట. దీంతో దీపం టూ పథకం ద్వారా ఏటా ఇచ్చే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ మొత్తాన్ని ఒకేసారి ముందుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం ద్వారా ఈ సమస్యను పరిష్కరించాలని కూడా సీఎం ఆదేశించారట. వాస్తవానికి ఏంటంటే ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం. వీళ్ళు తప్పుని, జరిగిన లోపాన్ని అందంగా రాయడంలో సిద్ధహస్తులు కాబట్టి వాస్తవానికి అక్కడ జరుగుతున్నది అది కాదు. వీళ్ళు డబ్బులు కట్టే సిలిండర్ తెచ్చుకున్న తర్వాత ఆ డబ్బులు పడడానికి చాలా టైం పడుతుంది. ఇప్పటికే ఆ డబ్బులు ఇంకా పడట్లేదు. మరి ఫ్రీ అంటే మొత్తం డబ్బులు వెనక్కి రావాలన్నమాట. అది బాబు గారి దృష్టికి వెళ్ళింది వెళ్ళింది కూడా. దాంతో ఆయన ఇమీడియట్గా తీసుకున్న నిర్ణయం ఇది. డబ్బులు ఎందుకు వెనక్కి వేయట్లేదు, ఏం జరుగుతుందని దానికన్నా ముందే వాళ్ళకి వేసేస్తే అయిపోద్ది కదా అని నిర్ణయం తీసుకున్నారు. కానీ మరి డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరి ఖాతాలోకి వెళ్తున్నాయి, దానికేమో మొత్తం ఆ డబ్బులు రిలీజ్ చేసేసాం మొత్తం అని చెప్పి ఆ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. రిలీజ్ చేసేస్తే మరి వీళ్ళ ఖాతాలకు ఎందుకు రాలేదు, ఇప్పుడు దానికి తేలాలి. ఒక రకంగా సర్వేలు చేసినప్పుడు ఇప్పుడు ఇలాంటి షాక్లే తగులుతూ ఉంటాయి. ఇదే నేపథ్యంలో ఇప్పుడు అధికారులను పంపుతున్నారు కదా పల్లెబాట అనే పేరుతో. ఇంకా అధికారుల నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుందో, ఏది ఏమైనా ప్రజల నుంచి ఒక జెన్యూన్ ఫీడ్బ్యాక్ అయితే రా తీసుకుంటున్నారు, దానికి మెచ్చుకోవాలి. ఇమీడియట్గా ఆ లోపాలను సరిచేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ లోపం ఎందుకు జరుగుతుంది అనే దాని మీద సీరియస్గా దృష్టి పెడితే, అసలు లోపమే జరగకుండా కనుక పాలన చేయగలిగితే అప్పుడు బాబుగారి లక్ష్యం ప్రజల కళ కూడా నెరవేరుద్ది.